ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు కాదు, ఇలాగే నిర్లక్ష్యం వహిస్తూ పోతే భారీ మూల్యం తప్పదు అంటూ అజర్బైజాన్లో జరుగుతున్న కాప్ ట్వంటీ నైన్ సదస్సులో ఐక్యరాజ్య సమితి ప్రధాన కార్యదర్శి ఆంటోనియో గుటెరస్ ప్రపంచ దేశాలను హెచ్చరించారు. నానాటికి పెరుగుతున్న భూతాపాన్ని తగ్గించి వాతావరణ మార్పుల ప్రభావాన్ని తగ్గించేందుకు తక్షణమే చర్యలు చేపట్టాలని ఆయన ప్రపంచ నేతలకు పిలుపునిచ్చారు. ఐక్యరాజ్య సమితి వాతావరణ సదస్సులో ఆయన ప్రసంగించారు. దాదాపు రెండు వందల దేశాల నుంచి ప్రతినిధులు ఈ సదస్సుకు హాజరయ్యారు. ఈ సదస్సుకు డెబ్బై ఐదు దేశాలకు పైగా అధినేతలు హాజరు కావచ్చని భావిస్తున్నారు. అయితే పరిశ్రమల పేరుతో పెద్ద ఎత్తున కాలుష్యాన్ని విడిచిపెడుతున్న అమెరికా, china వంటి సంపన్న దేశాల నేతలు మాత్రం ఈ సదస్సుకు ముఖం చాటేసే అవకాశం ఉందని భావిస్తున్నారు పరిశీలకులు. రెండవ రోజు జరిగిన సదస్సులో ఐరాస చీఫ్ గుటెరస్ ప్రసంగిస్తూ సమయం మించిపోతుందని, తక్షణమే భూతాప నివారణకు చర్యలు చేపట్టాలని కోరారు. తక్షణ కార్యాచరణకు నడుం బిగించకపోతే మానవాళి భారీ మూల్యం చెల్లించుకోక తప్పదంటూ ఆయన హెచ్చరించారు. వాతావరణ మార్పులతో ప్రపంచవ్యాప్తంగా పరిస్థితులు అధ్వానంగా మారుతున్న దశలో సత్వర కార్యాచరణకు నడుం బిగించాలని కోరారు. భూమండల ఉష్ణోగ్రతలు మరింత వినాశకరమైన రీతిలో పెరగకుండా అడ్డుకునేందుకు సమయం మించిపోతుందని ఆందోళన వ్యక్తం చేశారు. ఇంతటి ఆందోళనకర పరిణామాల నేపథ్యంలో జరుగుతున్న వాతావరణ సదస్సుకు అమెరికా అధ్యక్షులు జో బైడెన్, china అధినేత జిన్పింగ్, భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ఫ్రాన్స్ అధ్యక్షులు ఎమాన్యుయల్ మెక్రాన్ వంటి ప్రముఖ నాయకులు హాజరు కాకపోవడంపై వాతావరణ నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వీరి గైర్హాజరు వల్ల సత్వర కార్యాచరణ విషయంలో ఐక్యతపై అనిశ్చితి నెలకొంటుందని అంటున్నారు. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో ట్రంప్ గెలుపొందడం కాప్ ట్వంటీ నైన్ సదస్సులో జరగాల్సిన వాతావరణ చర్చలను తీవ్రంగా ప్రభావితం చేసిందని విశ్లేషించారు. అజర్బైజాన్ దేశంలో జరుగుతున్న కాప్ ట్వంటీ నైన్ సదస్సు ప్రారంభం అట్టహాసంగా జరిగినప్పటికీ అధికార ఎజెండా మాత్రం గంటల తరబడి ఆలస్యమైంది. అనంతరం అంతర్జాతీయ కార్బన్ మార్కెట్ కు కొత్త యునైటెడ్ నేషన్స్ ప్రమాణాలు ప్రభుత్వాలు ఆమోదించాయి. అంతర్జాతీయ కార్బన్ మార్కెట్ ను ఖరారు చేసేందుకు ఒప్పందం కుదుర్చుకోవడం ఎన్నాళ్లుగానో ఆలస్యమవుతూ వచ్చింది. ఈ సదస్సులో దేశాలు దానికి అనుకూలంగా ఓటు వేశాయి. ఈ కార్బన్ మార్కెట్ ఏర్పాటు దేశాలు తమ వాతావరణ లక్ష్యాలను ఎదుర్కొనే దిశగా ట్రేడ్ కార్బన్ క్రెడిట్ ఇవ్వడానికి కీలకమైన చర్యగా పరిగణిస్తున్నారు. గతంలో జరిగిన ప్యారిస్ ఒప్పందంలో ఆర్టికల్ సిక్స్ గా పిలిచే సెక్షన్ ద్వారా ఈ మార్కెట్ రూపొందింది. దేశాలు కార్బన్ ఉద్గారాలను తమ తాము ఎలా ట్రేడ్ చేసుకోగలవో ఈ ఆర్టికల్ వివరిస్తుంది. పారదర్శకత, సమగ్రతపై మరింతగా దృష్టి కేంద్రీకరించడం ద్వారా తన వాతావరణ నిధులు ఆకాంక్షలను మరింత ఉత్తేజపరిచేందుకు భారత్కు ఒక అవకాశం దొరికింది. America, Australia, Canada, Saudi Arabia, టర్కీలతో సహా జీ ట్వంటీ దేశాల్లో పలు దేశాలు వాతావరణ కార్యాచరణను గణనీయంగా పెంచాల్సిన అవసరం ఉందని క్లైమేట్ అకౌంటబిలిటీ మాట్రిక్స్ తెలిపింది. ఈ సదస్సులోనే దీన్ని ప్రారంభించారు. వాతావరణ అంశాల్లో దేశాల పనితీరును విశ్లేషించేందుకు ప్రపంచ వర్ధమాన దేశాల నుండి వచ్చిన తొలి అంచనా సాధనంగా ఈ సిఏఎం పనిచేస్తుంది. ప్రస్తుతం ప్రపంచాన్ని వాతావరణ మార్పుల ప్రభావం తీవ్ర స్థాయిలో కొనసాగుతుంది. అకాల వర్షాలు, మెరుపు వరదలు జన జీవితాన్ని అస్తవ్యస్తం చేస్తున్నాయి. స్పెయిన్లో ఇటీవల వచ్చిన భారీ వరదల్లాంటి వైపరీత్యాలు ఇందుకు ప్రత్యక్ష ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ఈ వైపరీత్యాలకు కారణమైన భూతాపం సమస్య నుంచి ఎలా బయటపడాలన్న అంశంపై చర్చించేందుకు ప్రపంచ దేశాల అధినేతలు అజర్బైజాన్ కాప్ ట్వంటీ నైన్ సదస్సుకు హాజరయ్యారు. ఈ సమావేశంలో గ్లోబల్ వార్మింగ్ ను అరికట్టేందుకు సహకరిస్తున్న పేద దేశాలకు మిగిలిన సంపన్న దేశాలు ఎలాంటి ఆర్థిక సాయం అందించాలన్నదే ప్రధానంగా ఉంటుంది. అయితే మొన్న మధ్య ఎన్నికైన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ క్లైమేట్ చేంజ్ అంశాన్ని పెద్దగా లెక్క చేయడం లేదు. ఆయన తిరిగి అమెరికా అధ్యక్షుడు కావడం, సంవత్సరాలుగా కొనసాగుతున్న ఉక్రెయిన్ గాజా యుద్ధాలు, పెరుగుతున్న ద్రవ్యోల్బణం లాంటి అంశాలు ఈ సమావేశంపై ప్రభావం చూపే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. అంతేకాదు, ఈ సమావేశాలకు ఆతిథ్యం ఇస్తున్న అజర్బైజాన్ మానవ హక్కుల ట్రాక్ రికార్డ్ మీద చాలా మందికి అభ్యంతరాలున్నాయి. వచ్చే పదేళ్లలో gas ఉత్పత్తిని మూడింతలు పెంచడానికి అజర్బైజాన్ భారీ ప్రణాళికలు సిద్ధం చేసుకుంది. అయితే ఇలాంటి ప్లాన్లు ఉన్న దేశం శిలాజ ఇంధనాలను తగ్గించాలన్న లక్ష్యానికి సంబంధించిన సదస్సుకు ఆతిథ్యం ఇవ్వడంపై కొందరు అభ్యంతరం చెబుతున్నారు. అసలు శిలాజ ఇంధనాలే వాతావరణ మార్పులకు ప్రధాన కారణం. అయితే తమ దేశంలోని జాతీయ చమురు gas కంపెనీల్లో పెట్టుబడులను పెంచుకోవడానికి అజర్బైజాన్ అధికారులు ఈ వాతావరణ సదస్సును ఉపయోగించుకునే ప్రయత్నాల్లో ఉన్నారన్న ఆందోళన, విమర్శ కొందరిలో ఉంది. ఇదిలా ఉండగా శిలాజ ఇంధనాలను వాటిని వినియోగించుకునేందుకు దేశాలకు గల హక్కును ఈ సదస్సుకు ఆతిథ్యం ఇస్తున్న అజర్బైజాన్ సమర్థించింది. అజర్బైజాన్ అధ్యక్షుడు ఇల్హామ్ అలియోవ్ మాట్లాడుతూ శిలాజ ఇంధనాలను వాడుతున్నందుకు అజర్బైజాన్ పై దుష్ప్రచారం చేస్తున్నారని, బ్లాక్ మెయిల్ కు దిగుతున్నారని అన్నారు. ప్రకృతి వనరులను వాడుకునే ఏ దేశం పట్ల ఇలా ఒక అభిప్రాయానికి రాకూడదని అన్నారు. ఇది దేవుడిచ్చిన బహుమతి అని ఆయన వ్యాఖ్యానించారు. రష్యా, ఇరాన్ దేశాల మధ్య ఉండే ఆసియా దేశం అజర్బైజాన్. ఆ దేశం రాజధాని బాకు నగరం ఇప్పుడు కాప్ ట్వంటీ నైన్ సదస్సుకు వేదికైంది. వాతావరణ మార్పులపై ఐక్యరాజ్య సమితి నిర్వహిస్తున్న ఈ అతిపెద్ద సదస్సు నవంబర్ ఇరవై రెండవ తేదీ వరకు జరుగుతుంది. కాప్ అంటే కాన్ఫరెన్స్ ఆఫ్ పార్టీస్ అనే మాటకు సంక్లిప్త రూపం. ఈ ఏడాది అజర్బైజాన్ దేశంలో జరుగుతున్నది ఇరవై తొమ్మిదవ సదస్సు కావడంతో దీన్ని కాప్ ట్వంటీ నైన్ అని అంటున్నారు. ఈ సమావేశానికి సర్వసాధారణంగా వివిధ దేశాల అధ్యక్షులు, ప్రధానమంత్రులు హాజరవుతారు. అయితే కార్బన్ ఉద్గారాలు అత్యధికంగా ఉండే అమెరికా, china, ఫ్రాన్స్ లాంటి కొన్ని దేశాల అధినేతలు ఈ సంవత్సరం సమావేశానికి హాజరు కావడం లేదు. అమెరికా అధ్యక్షుడు జో బైడెన్, china నేత షీ జిన్పింగ్, ఫ్రాన్స్ అధ్యక్షుడు ఎమాన్యుయల్ మెక్రాన్లు ఈ సమావేశానికి తమ ప్రతినిధులను మాత్రమే పంపించారు. భారత ప్రధాని నరేంద్ర మోదీ, యూరోపియన్ కమిషన్ అధ్యక్షుడు Ursula von der Leyen, German chancellor Olaf Scholz లాంటి కొందరు నేతలు హాజరవుతున్నారు. నిజానికి ఈ సదస్సు అభివృద్ధి చెందిన, అభివృద్ధి చెందుతున్న దేశాల మధ్య నమ్మకాన్ని పెంపొందించడంలో కీలకమైనదని పరిశీలకులు భావిస్తున్నారు. ఈ సంవత్సరం ప్రధానమైన చర్చనీయాంశం ఆర్థిక సాయం గురించి ఉంటుంది. రెండు వేల పదిహేనులో జరిగిన ప్యారిస్ ఒప్పందం ప్రకారం ప్రపంచ ఉష్ణోగ్రతలు ఒకటి పాయింట్ ఐదు సెంటీగ్రేడ్ల కంటే ఎక్కువ పెరగకుండా నిరోధించడానికి ప్రపంచ నాయకులు కట్టుబడి ఉండాలి. దీనికి కట్టుబడి ఉండడం అంటే అన్ని దేశాల అధినేతలు తమ దేశాల్లో విడుదలయ్యే కర్బన ఉద్గారాలను కట్టడి చేయాలి. ఈ ఒప్పందంలో భాగంగా రెండు వేల ఇరవై ఐదు నాటికి అభివృద్ధి చెందుతున్న దేశాల కోసం నగదు సహాయం లక్ష్యాలను కొత్తగా నిర్దేశించుకోవాలి. ఈ నగదు సహాయాన్ని అభివృద్ధి చెందుతున్న దేశాలు కార్బన్ ఉద్గారాలను తగ్గించడానికి ఉపయోగిస్తాయి. అయితే ఇప్పటి వరకు జరిగిన ప్రయత్నాలు కొంత గొప్పగా ఏమీ లేకపోవడంతో దురదృష్టకరం అంటున్నారు నిపుణులు. ఎందుకంటే ఇప్పటికే ఆ హద్దును ప్రపంచం దాటిపోయిందని అంచనాలున్నాయి. ముఖ్యంగా అమెరికా అధ్యక్షుడుగా ఎన్నికైన డొనాల్డ్ ట్రంప్ కు వాతావరణ మార్పుల విషయంపై పెద్దగా ఆసక్తి లేదు. గతంలో ఆయన ఈ వ్యవహారాలన్నిటినీ పెద్ద స్కామ్ అని కూడా అభివర్ణించారు. ఇప్పుడు ఆయన అమెరికా అధ్యక్షుడు కావడం తమ ప్రయత్నాలకు పెద్ద ఎదురు దెబ్బని వాతావరణ నిపుణులు ఆందోళన చెందుతున్నారు. అయితే భవిష్యత్తులో ట్రంప్ ప్రభుత్వం సహకరించినా సహకరించకపోయినా దేశాలన్నీ తలుచుకుంటే సమస్య నుంచి బయటపడవచ్చని కొందరు నిపుణులు భావిస్తున్నారు.